వచ్చావానికి ఇట్లా అమ్మాయి కావాలన్నోనికి, లేదంటే వీడు ఫేమ్ కోసము అమ్మాయిని వాడుకుంటున్నాడు అనొచ్చా?
ఫేమ్ కోసం అమ్మాయిని వాడుకుండడం అది పక్కన పెడితే, ఇప్పుడు మెన్ అయితే వాళ్ళకి మొత్తం టోటల్గా డిఫరెంట్ ఉంటారు.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళకి కొంతమందికి నచ్చుతలేరు.
అవును.
అమ్మాయిలు అయితే అట్లా వర్క్ చేయించుకోవచ్చు, ఇంకా ఏమన్నా వాళ్ళతోని ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ లాగా ఇంకేమన్నా ఉంటాయని చెప్పేసి అలా కూడా ఆలోచించేసి ఇప్పుడు ప్రతి ఒక్కడు ఏదో పెద్ద ఏమంటారు శ్రీమూర్తి లాగా ఆ అమ్మాయికి మంచి చేయాలి, అబ్బాయి ఎక్కడ పోయినా సరే.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఇప్పుడు ఈ సొసైటీ మొత్తం అలానే ఆలోచిస్తుంది.
ఉమ్,
ఇప్పుడు దేనికి ఇంటర్వ్యూలకని కాదా బ్రో, ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ వచ్చినా సరే ఏది వచ్చినా సరే అమ్మాయిలకి ఇట్లాంటి పథకాలు, లైక్ అమ్మాయిలకి ఏదైనా అంటే సరే గవర్నమెంట్ తరఫున ఓకే, ఇప్పుడు నువ్వు సాఫ్ట్వేర్ కంపెనీ ఎలా చూసుకున్నా సరే ఇప్పుడు చాలా మెన్స్కి ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫార్టీ పర్సెంట్ మెన్స్కి ఛాన్సెస్ ఇస్తే ఒక సిక్స్టీ పర్సెంట్ ఉమెన్స్కి ఇస్తారు.
ఉమ్, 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 అవును.
ఓకే, మంచి ఉద్దేశంతోనే అరే అమ్మాయిలు పైకి రావాలని చెప్పేసి అలా ఆలోచిస్తే ఓకే.
ఉమ్,
అలా అలా ఆలోచించేటోళ్ళు ఈ మధ్యలో ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారు హండ్రెడ్ పర్సెంట్లో.
ఉమ్,
వాళ్ళకు వాళ్ళతో ఇంకేం అవకాశాలు ఉంటాయి మనకి, వాళ్ళని మళ్ళీ ఏ విధంగా వాడుకోవచ్చు అని చెప్పేసి. ఎందుకు చాలా మీడియా నుంచి కూడా మనం చాలా చూస్తున్నాం, ఒక అమ్మాయి క్యాబ్లో తీసుకెళ్ళి ఇలా చేస్తారు, ఆటో ఎక్కితే ఇలా చేస్తారు.
ఉమ్, అవును.
సో నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం ఎవడు మాత్రం ఒక ఉమెన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి అనే థాట్, ఆ ఇనిషియేటివ్ మాత్రం అసలుకి లేదు.
లేదు. ఓకే.
ఒకటి ఏందనంటే అమ్మాయి సరే ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ఒక జెంటిల్ మ్యాన్ లాగా ఉండి తర్వాత ఈమెకు ఒక మంచి జాబ్ ఇచ్చి మంచి లైఫ్ ఇచ్చినామని చెప్పేసి తర్వాత మనం వాడుకుందామని చేసి ప్రతి ఒక్క కుక్క అలానే వెయిట్ చేస్తా అన్న, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
అవును. ఉమ్. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అందుకే అమ్మాయిల మీద రేపులు హత్యలు పెరిగిపోతున్నాయి అనొచ్చా?
అది కూడా ఒకలాగా మనం అనుకోవచ్చు అన్న.
ఉమ్,
ఎందుకనంటే ఏ అమ్మాయి ఫస్ట్ ఒకరిని ఒక మెన్ని ఒక గుడ్గా నమ్మదు.
ఉమ్,
అరే మనకి వీడు ఇది ఎవడైనా సరే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ చాలా కష్టాలలో ఉంటే ఆ జాబ్ ఇస్తుండు కదా అని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తారు.
ఉమ్, ఉమ్,
ఈ జాబ్ ఇచ్చే ప్రాసెస్లోనే అమ్మతోని మొత్తం అన్ని చేయించుకొని లైక్ సరేలే ఇంక అన్నీ అయిపోయినాయి కదా ఏందా అని చెప్పేసి పక్క జరిపేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇలా జరపడంతోనే అరే జాబ్ ఇస్తున్నా అని చెప్పేసి నేను ఈయనతో ఉన్నా కదా, లైక్ నాకు ఒక ఏమంటారు నా ఫ్యామిలీని పోషించుకోవచ్చు అన్నట్టు ఒక థాట్తోని ఆమెనుంటే జాబ్ పెట్టించే టెన్ డేస్ గ్యాప్లో ఆమె ఇంకా నీకు జాబ్ లేదు ఏం లేదని చెప్పేసి ఆమెను మొత్తం యూజ్ చేసుకొని జాబ్ లేదు ఏం లేదని చెప్పేసి ఆ పక్క చెప్తే ఇంకా ఇంక ఈ లైఫ్ ఎందుకు నాకు అని చెప్పేసి ఇట్లాంటి అదే మెంటల్ టార్చర్ తట్టుకోలే చనిపోతున్నారు అన్న చాలా మంది.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకు మా ఇంటి దగ్గర కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ అయింది ఒకసారి, అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి.
ఓకే. ఉమ్. ఇప్పుడు అమ్మాయిలు కూడా అలానే ఉన్నారు కదా బ్రో, మరి ఇప్పుడు ఒక్కడిని వదిలేసి ఇంకొన్ని, ఇంకొన్ని వదిలేసి ఇంకొన్ని, అలా వాళ్ళకు ఏంటంటే ఎవడు ఏమనకుండా అయిపోయింది కదా మరి.
ఈ సొసైటీలో ఎవడు సొక్కగా లేడన్న.
ఆ.
ఇట్లా చచ్చిపోవడం గురించి నువ్వు మాట్లాడితే నాకు తెలిసి ఈ అమ్మాయిలను అందరినీ మనము ఆర్మీని పక్కకు వదిలేసేసి మనం వాళ్ళని మనం ఇంటి దగ్గర తెచ్చుకొని ఇన్ని రోజులు మీరు చేసిన కష్టాలు చాలు అని చెప్పేసి ఈ అమ్మాయిలని ఏమంటారు పాకిస్తాన్ బార్డర్కి పంపించి యుద్ధం కూడా చేయించు మనం.
ఉమ్, ఉమ్,
ఎందుకనంటే ప్రేమ అనే ఒక పేరుతోని ఎంతమంది వేలాది కుటుంబాలు నాశనాలు చేస్తున్నాయి ఒక ప్రేమ అనే పేరుతోని.
ఉమ్, అవును. ఉమ్,
ఎందుకనంటే ఇదే పార్క్లో కృష్ణకాంత్ పార్క్లో నేను చూసిన ఒక అబ్బాయికి ఆమె అన్నం తినిపించి దిష్టి తీస్తుందని అంటే వాడి మైండ్లో ఏముంటది, అరే మా మమ్మీ మా మమ్మీ కూడా నాకు ఇట్లనే చేసింది, మా మమ్మీ తర్వాత మమ్మీ అని చెప్పేసి వీడు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాడు.
ఉమ్, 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 ఉమ్,
కొన్ని రోజులు అయిన తర్వాత మా ఇంట్లో నాకు మ్యారేజ్ చూస్తారు అది అని చెప్పేసి ఇట్లా అడుగుతారు.
ఉమ్,
సరే మ్యారేజ్ చూసినా ఓకే, ఆ మ్యారేజ్ చూసినా సరే మీ మీ ఏమంటారు మీ డాడీ వచ్చి మిమ్మల్ని అమ్మ పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి ఇట్లా అంటే నాకు బాయ్ ఫ్రెండ్ ఉండు, ఒక three years four years relationship అని చెప్పేసి కనీసం ఈ దద్దమ్మలు అవి కూడా చెప్పలేకపోతున్నాయి అన్న.
ఉమ్, ఓకే.
ఇవి చెప్ ఒకవేళ చెప్పలేకపోయినావు సరే, చెప్ చెప్తే కూడా ఒప్పుకోలేదు అనుకో, తర్వాత మీ డాడీ ఇష్టం నీ ఇష్టం అది.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఏమవుతుందనంటే వీళ్ళు కనీసం చెప్పడానికే ట్రై చేయట్లేదు కదా.
అవును.
ఏదో అరే ఏమంటారు కుక్కను పెంచుకున్నాం కుక్క చచ్చిపోయిందని బాయ్స్ని అంతా మరి ఇంత దీనంగా అలా చూస్తున్నారు అన్న.
కుక్కని చూసుకున్నంత కూడా బాయ్ ఫ్రెండ్ని చూసుకుంటలేరు కదా.
అవునన్నా ఇప్పుడు అదే అయిపోయింది.
ఉమ్,
నువ్వు చూసుకో అన్నా, ఇప్పుడు మన ఇండియాలో చూసుకో, ప్రజెంట్ హైదరాబాద్లోనైనా సరే లేకపోతే ఇండియాలోనైనా చూసుకో, ఒక అమ్మాయిలకు రేపులు జరిగి ఒక ఫైవ్ ఒక ఫైవ్ పర్సెంట్ అమ్మాయిలు అలా చనిపోతే సరే ఒక ఫైవ్ మెంబర్స్ చనిపోయారు అనుకో, ఒక ప్రేమ అనే ఒక డ్రామా ఒక క్రియేట్ చేసేసి అబ్బాయిలని ఎంత కాదనుకున్నా ఒక సంవత్సరానికి ఒక మూడు వేలు రెండు వేల మంది అబ్బాయిలే చనిపోతారు ఒక ప్రేమ అనే పేరుతోనే.
ఉమ్, ఉమ్, అవును. బయటికి వస్తలేవు అవన్నీ.
అవన్నీ బయటకు వస్తలేవు. ఈ మహిళా సంఘాలు ఇవన్నీ బయటకు వచ్చి ఇవి ఇవి అడగాలి.
ఉమ్,
మీకు పథకాలు లేకపోతే రోడ్ ఎక్కుతారు, ఒక అమ్మాయికి రేప్ జరిగితే మీరు రోడ్ ఎక్కుతారు, ఇంకా మీకు ఏమైనా కావాలి అని అంటే రోడ్ ఎక్కుతారు.
అవును. ఉమ్, ఉమ్. అదే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మోసం చేస్తే.
కానీ ఒక అబ్బాయికి ఏమన్నా అయితే సరే, ఇప్పుడు మహిళా సంఘాలు ఎంతమంది ఆడపిల్లలు ఉండరు, ఒక ఉమెన్స్ ఎంతమంది రైట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నారో, మరి మీరు మీ ఇంట్లో కూడా మీకు కొడుకులు ఉంటారు, మీ చెల్ల వాళ్ళ కొడుకులు ఉంటారు, మీ అన్న వాళ్ళ కొడుకులు ఉంటారు. మరి మీరు కూడా ఒకసారి బయటకు వచ్చి అరే మనం ఆడవాళ్ళం ఇంత సెక్యూరిటీ కోసం ఇంత పోరాడతాము, మన ఆడవాళ్ళ చేతిలో మగపిల్లలు చనిపోతారు అని చెప్పేసి ఒక్క ఆడపిల్ల కూడా బయటకు వచ్చి మాట్లాడదేంటన్నా?
అవును. ఉమ్,
మరి ఒక్క ఆమెనైనా రావాలి కదా.
ఉమ్,
ఇప్పుడు ఎందుకన్నా మా ఇంటి దగ్గరనే చాలా అంటే నా బెస్ట్ ఫ్రెండ్, నా జాంజిగిరి ఫ్రెండ్ ఒక అమ్మాయి కోసం చనిపోయిండు అన్న.
ఉమ్,
వాళ్ళ మమ్మీ ఇప్పటికి ఏడుస్తుంది, వాళ్ళ ఇంటి దగ్గర ఏడుస్తే మా ఇంటి దగ్గర వినిపిస్తుంది.
ఓకే.
అరే మా మేము మర్చిపోతాం అని, సరే ఆ పిల్ల లవ్ చేసి ఆ పిల్ల మర్చిపోతుంది, కానీ ఇక్కడ పేరెంట్స్ కూడా ఒకటి ఒక సింపుల్గా వాళ్ళకు కూడా సిగ్గుండాలి చెప్పాలంటే.
ఉమ్, ఉమ్.
మరి మీరైనా ఆలోచించాలి కదా, అరే ఇన్ని ఇయర్స్ రిలేషన్షిప్లో ఉంటే నా కూతురు వాడు.